మార్కు సువార్త 9వ అధ్యాయము 29వ వచనాన్ని మనం చూసినట్లయితే, అందుకు ఆయన ప్రార్థన వలనే గాని మరి దేని వలనైనను
ప్రార్థన వలననే గాని మరి దేని వలనైనను ఈ విధమైనది వదిలిపోవుట
ఈ విధమైనది వదిలిపోవుట
అసాధ్యమని వారితో చెప్పెను.
ఫుట్ నోట్లో చూసినట్లయితే ప్రార్థన అంటే ఉపవాస ప్రార్థన వలన.
ఉపవాసం.
హల్లెలూయా. ఒక కుటుంబము సాతాను చేత బంధించబడి, సాతాను యొక్క బంధకాల్లో బంధించబడి అనేక విధమైన కష్టముల్లో ఉన్నప్పుడు ఆ యొక్క కుటుంబ విడుదల కొరకు ఉపవాస ప్రార్థన చేయాలి. చాలా కుటుంబాలలో ఇలాంటి గందరగోళం జరిగినప్పుడు ఉపవాసముతో వారి ఇంటికి వెళ్ళి ప్రార్థించినప్పుడు అనేక కుటుంబాలు గొప్ప విడుదల కలగడం నేను చూశాను. ఉపవాసముతో మనం ప్రార్థించినప్పుడు శక్తివంతమైన కార్యాలు జరుగుతాయి. ఆమె ఉపవాస ప్రార్థనలో అంత శక్తి దాగి ఉన్నది నా ప్రియమైన దేవుని బిడ్డలారా. వాటిని నీవు తొక్కాలి అంటున్నాడు. ఆమేన్, హల్లెలూయా. వాటిని నీవు తొక్కాలి. వాటిని తొక్కే అధికారం ఆల్రెడీ దేవుని చేత నీకు అనుగ్రహించబడింది. రక్షించబడిన ప్రతి ఒక్కరికి అనుగ్రహించబడింది. హల్లెలూయా. నువ్వు ఒక్కసారి ప్రాక్టీస్ చేయడం ప్రారంభించు, అలా ఉన్నటువంటి ప్రభావము స్టాప్ అయిపోద్ది. గమనించండి, నువ్వు భయపడుతున్నంతసేపు నిన్ను భయపెడుతూనే ఉంటుంది. ప్రభు యొక్క పరిచర్యలో 40 దినాలు ఉపవాస ప్రార్థనలు చేసిన తర్వాత అపవాది చేత శోధించబడుతున్నప్పుడు అపవాదికి యేసయ్య ఏం చేశాడు? వాక్యముతో ప్రత్యుత్తరం ఇచ్చాడు. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని వాక్కుల ముందు అపవాది నిలబడలేదు నా ప్రియమైన దేవుని బిడ్డలారా. దేవుని వాక్కులు ఎక్కడైతే వినబడుతూ ఉంటాయో, దేవుని వాక్కులు ఎక్కడైతే ఎవరి హృదయములైతే ఆ యొక్క వాక్కులు బలముగా పనిచేస్తూ ఉంటాయో వారిలో ఎటువంటి శోధకుడు దూరడానికి ఆస్కారమే లేదు.